సింగయ్య మృతిపై YCP నేతలు దుష్ప్రచారం చేస్తున్నారని మంత్రి అనగాని సత్యప్రసాద్ మండిపడ్డారు. మనిషి ప్రాణమంటే YCP నేతలకు లెక్కే లేదన్నారు. బాపట్ల జిల్లా సజ్జావారిపాలెంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి అనగాని పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ కూటమి ఏడాదిలో సాధించిన విజయాలను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరం లోపే ప్రజల్లోకి వెళ్ళటం, గత ప్రభుత్వం చేసిన జన విరుద్ధ కార్యక్రమాలు, రాష్ట్రాన్ని ధ్వంసం చేసిన విధానాల గురించి తెలియజేయడం, గ్రామాల్లో కావాల్సింది ముఖ్యమైన ఇది మంచినీళ్ళు. గత ప్రభుత్వం దాన్ని కూడా నిర్వీర్యం చేసింది. మైండ్ గేమ్లు, డైవర్షన్ పాలిటిక్ కోసం నిన్న కూడా మనం చూసాం. వాళ్ళు సింగయ్య మృతి మీద డ్రామా చేయబోయారు. అదే క్లియర్ కట్ తెలిసిపోతుంది. ఆవిడకి ఇష్టం లేకపోయినా కూడా పక్కన స్క్రిప్ట్ ఇచ్చి తప్పుదోవ పట్టించే విధంగా. కానీ ప్రజలందరికీ తెలుసు, మనిషి ప్రాణం విలువ లేకుండా చేసినటువంటి పరిస్థితి మనం చూసాము. దురాలోచనతో దుష్ట వాళ్ళకున్న సైకో ఉగ్రవాద తత్వం ఉందో మాజీ ముఖ్యమంత్రికి, అవన్నీ కూడా క్షేత్రస్థాయిలో అమలు చేయాలంటే ఎవరు కూడా ఒప్పుకోరు. పేద ప్రజలు అస్సలు ఒప్పుకోరు. వాళ్ళందరూ కూడా తిట్టుకుంటున్నారు. ఎలాంటి దుష్టశక్తి అడ్డుకున్నా కూడా అడ్డుకోలేనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రాన్ని మేము అభివృద్ధి చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.